హలో అండి. Hi. Good morning. Welcome to my channel Sravs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా చెప్పండి కామెంట్స్‌లో. సో, వీళ్ళిద్దరు రెడీ అయ్యారు స్కూల్‌కి వెళ్ళడానికి. ఇంకా జాయిన్ అయ్యి ఒక 3 డేస్ మాత్రమే అయిందండి. ఒక 2 డేస్ మాత్రమే వెళ్ళారు స్కూల్‌కి. ఆ తర్వాత నేనిప్పుడు ఈరోజు వెళ్ళాలి బుక్స్ అవి తీసుకోవడానికి కిడ్స్ ఇద్దరికి. సో, యోమికాకే బుక్స్ 3500 ఉన్నాయండి. గగన్‌కి 7500 ఉన్నాయి. అసలు మామూలుగా లేవండి రేట్లయితే. నేనైతే ఇంకా ఏంట్రా బాబు ఈ రేట్లేంటి, చిన్నప్పుడు మాకైతే ఫ్రీ అంతా జీరో క్లాస్ నుంచి మొత్తం నా ఇంటర్మీడియేట్ వరకు ఫ్రీగానే చదువుకున్నానండి నేను. నా ఇంటర్మీడియేట్ వచ్చేసి తిరుపతిలో చదువుకున్నాననమాట. పద్మావతి యూనివర్సిటీలో. వీళ్ళిద్దరికి ఆటో మాట్లాడానండి ప్రశాంతంగా. మన అపార్ట్మెంట్ ఎదురుకే ఆటో వస్తది. ఎక్కిచ్చేసి పంపించేసేయడమే. స్కూల్ ఆటోనే అండి. ఇంకిక్కడ నేనొచ్చేస్తున్నా అనమాట లోపలికి. మనదొచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ అనమాట మనం ఉంటున్న ఫ్లాట్ అయితే. అందరూ చాలామంది అడుగుతున్నారు కదా! ఇండివిడ్యువల్ హౌసా? లేకపోతే ఫ్లాటా? ఏంటి చెప్పండి అది ఇది అని చెప్పి. సో, మనం ఉంటుందయితే ఫ్లాటే అండి. పైన లిఫ్ట్ ఉంది కాబట్టి నో ప్రాబ్లమ్. లిఫ్ట్ లేకపోతే అబ్బో! ఇంకదసలు మామూలు విషయం కాదనమాట. వాళ్ళిద్దరిని అట్లా స్కూల్‌కి పంపించిన తర్వాత నేను చేసే పనులొచ్చేసి ఇవి. ఇంట్లో ఏమన్నా స్పెషల్స్ ఉన్నప్పుడు నేను వండుతానండి. స్పెషల్ ఏమీ లేదు, నార్మల్ కర్రీసే సాంబారు, రసం ఇవన్నీ అంటే ఇంకా అమ్మ వండేస్తదనమాట. స్పెషల్స్ ఉంటే మాత్రం కంపల్సరీ అంటే చికెన్ బిర్యానీ ఇలాంటివన్నీ కూడా నేను వండేస్తా. అమ్మ ఇంక నాకే ఇచ్చేస్తది. నేనే వండుతా. అంటే కొత్తది కదండీ! ఇంతకుముందు మనం ఉన్న కిచెన్ వేరు, ఇప్పుడున్న కిచెన్ వేరు గదా! కొంచెం అంటే దానికంటే పెద్దదే గానీ అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడతది. ఇంతకుముందు మనం వచ్చేసి త్రిబుల్ బెడ్‌రూమ్‌లో ఉన్నాం కదా! సో, అది బాగా పెద్దిల్లు. ఇదొచ్చేసి డబుల్ బెడ్‌రూమ్. బట్ బుజ్జిగా బాగుంటదండి. బాగా అనిపిస్తది. బట్ మనకు కొంచెం అలవాటవ్వాలి. ఒక 1 మంత్ అన్న అలవాటైతే మనకింక అర్థమవుద్దనమాట. అదిగాక ఈ సామాన్లు, ఈ వగేరా అబ్బా! ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. కొంచెం ఇవన్నీ ఎక్కడియి అక్కడ సెటరేట్ చేసేసి మొత్తం పెట్టేస్తే అంతా క్లియర్ అయిపోద్ది. మెయిన్‌లీ నా బట్టలండి. నాకు కూడా నా బట్టల్ని చూస్తుంటే ఎలాగనిపిస్తుందంటే నేను తీసే కొంది వస్తూనే ఉన్నాయన్నమాట. ఏంది నా బట్టలేంది ఇన్ని బట్టలున్నాయని చెప్పి. ఇంతకుముందు ఏం చేశాను అంటే వైజాగ్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పుడు నేను కొన్ని మాత్రమే తీసాననమాట. కొన్ని తీసి మిగిలినవన్నీ ఏవైతే యూజ్ చేస్తానో బాగా అవి తీసాను. ఎక్కువ చాలా డ్రెసెస్ తీయనే తీయలేదండి అసలకి. కొన్నైతే నాకసలు గుర్తు కూడా లేదనమాట. నాకసలు ఏం బట్టలున్నాయి, ఏంటి అని జెప్పి. ఈసారి ఏంటి అంటే మొత్తం తీసానండి. మొత్తం ఆ బాక్సెస్ అన్నీ, అట్ట బాక్సెస్ అన్నీ తీసి, మొత్తం అంతా వెతికి అసలు నా బట్టలేమున్నాయి, ఏంటి అని జెప్పి తీసి మొత్తం అంతా సర్దుకున్నానండి. ఈ సర్దుకున్న తర్వాత ఒక 1 మంత్ ఆగిన తర్వాత ఏవైతే బట్టలు ఇస్తాను అని అన్నానో వేరే వాళ్ళకి, సో, ఆ బట్టలన్నీ గూడా తీస్తాను. కాపోతే 1 మంత్ టైం పడతది. నాకు మెసేజెస్ పెడుతున్నారు. మాకివ్వండి, మాకివ్వండి అని చెప్పి. సో, ఇస్తానండి. బట్ కొంచెం టైం పడతది. నేను కొంచెం సెటిల్ అవ్వడానికి. చెప్పాను గదా! నాకు అందులో సర్దుకోవడం అంటే ఇంకసలు మామూలు విషయంగా ఉండదు అని జెప్పి. ఎవరికైనా అంతేలెండి. మనం ఏదన్నా షిఫ్టింగ్ ఇదంతా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నప్పుడు ఎలా ఉంటదంటే చిరాకు చిరాకు అనిపిస్తా ఉంటది. అందులో పిల్లలుంటారు. పిల్లలున్నప్పుడు సర్దలేము. దుమ్ము పడతా ఉంటది. వాళ్ళేమో ఆడుతా ఉంటారు. సో, ఇక్కడ గూడా నేను వంట చేస్తున్నాను. అక్కడొచ్చేసి లైట్, ట్రైపాడ్ అన్నీ ఉన్నాయి. ఈ పిల్లలు ఎక్కడొచ్చి పడేస్తారా అని జెప్పి సో, నాకైతే ఫుల్ భయమండి. అక్కడ చెప్తున్నాననమాట. భయం పెడుతున్నాను. ఈరోజు స్పెషల్ కర్రీస్ వచ్చేసి చికెన్ కర్రీ. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ రైస్ అండి. అంటే పులావ్ అంటారు కదా! పులావ్. ఈ 2 కాంబినేషన్ నాకు చాలా ఇష్టమండి. ఇంకొకటేందంటే అప్పటికప్పుడు వండుకున్న దానికంటే తర్వాత రోజు ఎటు మనం కొంచెం వండిన తర్వాత మిగిలితే ఫ్రిడ్జ్‌లో పెడతాం. ఫ్రిడ్జ్‌లోంచి తీసి కొంచెం వేడి చేసుకొని తింటే, అది ఓవెన్‌లో పెట్టుకొని తింటే చాలా బాగా అనిపిస్తదండి. అంటే అలా కూడా తినొచ్చు. కానీ ఇప్పుడు వేడి చేసిన ఆహారాలు తినకూడదు. సో, అంటా ఉంటారు గానీ ఇప్పుడు యూఎస్ ఉంది చూసారు కదండీ! మనకి అమెరికాలో చాలామంది డైలీ వండుకోరనమాట. వీళ్ళే కాదు ఎవరైనా ఫారినర్స్ కూడా డైలీ వండుకోరు. వాళ్ళు అప్పటికప్పుడు తీసుకొని వేడి చేసుకొని తింటారు. సో, అన్నీ కుదరాలి కదండీ! వాళ్ళకున్న బిజీ షెడ్యూల్‌లో సో, అలానే ఉంటదనమాట. ఇంకిక్కడొచ్చేసి నేను మీకు ప్రాసెస్ షేర్ చేస్తున్నానండి. చూడండి. ఏం లేదండి. చాలా simple process. One by one, one by one share చేశాను చూడండి. యాక్చువల్లీ కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టాల్సింది. ఈ గిన్నె సడెన్‌గా దొరికింది. చెప్పాను కదండీ! మనం ఇల్లు మారితే కొంచెం సర్దుకోవడానికి టైం పడతది అని చెప్పి. సో, ఈ గిన్నె అలా సడెన్‌గా దొరికింది. ఇంక పెట్టేసామనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూస్తా ఉండండి. మనం గూడా మాట్లాడుకుందాం. సో, నేను నిన్ననే న్యూస్‌లో చూస్తున్నానండి. ఒక 2 డేస్ నుంచి వస్తుంది. జర్నలిస్ట్ శ్వేత చనిపోయారు. ఆమె సూసైడ్ చేసుకున్నారు అని చెప్పి. నిజంగా చాలా బాధ అనిపించిందండి. ఎందుకు చేసుకున్నారో ఏంటో అనుకున్నాను గానీ, ఆమంతటికి ఆమె స్వయంగా ఇంతకుముందు అంటే ఆవిడ స్టోరీ విన్న తర్వాత రియల్లీ, రియల్లీ చాలా చాలా బాధ అనిపించిందండి. ఆవిడకి ఒక పాప కూడా ఉంది గదా! చిన్న పాప. ఆ పాపకు కూడా 11 ఇయర్స్ అనుకుంటా. అసలు నేను ఆ స్టోరీ అంటే ఏమైంది అంటే ఫస్ట్‌లో న్యూస్‌లో చూసినప్పుడు మాత్రం ఏమనిపించిందంటే, ఆవిడకేమైనా బాధలున్నాయేమో, లేకపోతే బయట నుంచి ఎవరైనా ప్రెషర్ చేశారేమో, సొంత కారణాల వల్ల చనిపోయారు అని న్యూస్‌లో వచ్చిందండి. ఆ తర్వాత నేను నిన్న అసలు ఏమైంది? ఏంటి? అంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే అదే వస్తుంది. అందరూ అదే చేస్తున్నారు వీడియోస్ అంతా గూడాను అనుకున్నానండి. కానీ మొత్తం అంతా నేను అంటే కొంచెం నాకేదైనా తెలిసిందంటే మ్యాటర్ సెర్చ్ చేస్తా ఉంటానండి. ఎవరు ఏది చెప్పినా గాని పాపం అసలకి అలా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయమే. అందులో లేడీస్ అలాగా మదనపడి చనిపోయారు అంటే నిజంగా వాళ్ళు చెప్పలేమండి. నాకైతే చాలా బాధ అనిపించేసింది. మెయిన్‌లీ ఆ పాపకి ఫాదర్ కూడా లేడు కదండీ. మదర్ పోనీ మదర్, ఫాదర్ ఇద్దరిలో ఒకళ్ళు లేకపోయినా, ఒకళ్ళు ఇప్పుడు నేను చూసుకుంటున్నాను కదండీ పిల్లల్ని వాళ్ళ ఫాదర్ లేకపోయినా. సో, వాళ్ళకంటూ ఒక ధైర్యం ఉంటది. అమ్మా, నాన్న కంటే ఎవరు వాళ్ళని బాగా చూసుకుంటారండి చెప్పండి. ఆ పాప చెప్తుంది కదా! ఆ పాప చెప్పే మాటలు ఆ పాప చాలా మెచ్యూర్డ్‌గా మాట్లాడుతుందండి. అసలు 11 ఇయర్స్ అంటే ఎంత బాగా మాట్లాడుతుందంటే, నిజంగా నాకు చాలా బాగా అనిపిచ్చేసింది. అమ్మో! ఏంది ఇంత మెచ్యూరిటీ వచ్చింది ఆ పాపకి అని జెప్పి మొత్తం అంతా చెప్తుంది. కానీ ఏది ఏమైనా గానీ నేను చెప్పాను కదండీ! ఈ రోజుల్లో ఎవరిని నమ్మొద్దండి అని జెప్పి. అందరూ హఠాత్తుగా మోసం జేసి వెళ్ళిపోతారు అని జెప్పి. ఇలాంటి సిట్యుయేషన్స్ చాలా మందికొస్తాయండి నాకు తెలుసు. అందులో సింగిల్ పేరెంట్‌గా ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువొస్తాయి. నాకు పోలీస్ స్టేషన్‌లో ఉన్నాడు కదండీ!
అతను విషయం ఏంటి అంటే.
ఎవరైతే రిలేషన్‌షిప్‌లో ఉన్నారో అతను స్వేచ్ఛతో రిలేషన్‌షిప్‌లో ఉన్నారు కదా! అతను పోలీస్ స్టేషన్‌లో ఉన్నాడు. కానీ అతనేం చెప్తున్నాడు, అతని వాళ్ళ వైఫ్ కూడా వచ్చిందనమాట. ఆన్‌లైన్‌లో యూట్యూబ్‌లో చెప్తుంది ఆవిడ కూడా వీడియో ఫేస్‌కి మాస్క్ ఏసుకొని. సో, ఇలాంటివి చూస్తే అసలకి మైండ్ పోతదండి అసలు. అంటే ఎవరైతే సింగిల్ పేరెంట్‌గా ఉన్నారో వాళ్ళకి నిజంగా భయమేస్తది. ఇలాంటివి చూసినప్పుడు అమ్మో! ఏంటి లైఫ్ ఏంటి ఇట్లా ఉంది. నెక్స్ట్ అంటే నాకెలా అనిపించిందంటే అసలు నాకు చెప్పాలనిపించిందండి. అందుకే నేను మీతో షేర్ చేస్తున్నా ఈ విషయం మొత్తాన్ని. షేర్ చేయకపోతే పాపం చాలామంది లైఫ్స్ అనేవి స్పాయిల్ అయిపోతా ఉంటాయండి. సో, దయచేసి ఎవరిని నమ్మకండండి. ఇప్పుడు ఆ పాప ఒకటి చెప్తుంది. ఆయన ఒకటి చెప్తున్నాడు. సో, ఎవరిది నమ్మాలి? వాళ్ళ ఫస్ట్ వైఫ్ ఒకటి చెప్తుంది. ఎవరిది నమ్మాలి? అసలు అన్ని విషయాలు తెలిసింది శ్వేతకి. శ్వేత ఏమో చనిపోయింది. సో, ఎవరిదని మనం బిలీవ్ చేస్తామండి? చెప్పలేం గదా! సో, ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైనా మీరు పులావ్ గాని అంటే నేనిప్పుడు చేసింది వెజిటబుల్ పులావ్ అండి. పులావ్ చేసేటప్పుడు వెజిటబుల్ పీసెస్ అన్నీ ఉండేలాగా చూసుకోండి. ఇంకా వెయ్యాలి ఎక్కువ. నేనైతే నా దగ్గర ఉన్నంత వరకు వేసేసాననమాట. సో, ఇంకా మీరైతే బఠానీలు పచ్చి బఠానీ ఉంటది కదా! బఠానీ వేసుకోవచ్చు. చక్కగా బీట్రూట్ వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బావుంటది. నేనైతే బాస్మతి రైస్ వేస్తున్నాను కాబట్టి నార్మల్‌గానే వండుతున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వేస్తే 3కి 6 గ్లాసెస్ అనేవి వాటర్ అనేది పోసాననమాట. ఇది మంచిగా మరగనియ్యాలండి. బట్ కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి. లేకపోతే మీకు ఏమవుతదంటే కింద అంటుకుపోతదండి. ఉప్పు గూడా వేసుకోండి. ఉప్పు గూడా వేసుకొని సరిగ్గా అవుతుందో లేదో మీరు చూసుకోండనమాట. ఉప్పు కరెక్ట్‌గా సరిపోయిందో లేదో. ఇది కొంచెం కాగాలండి. మసలు కాగాలంటారు చూసారా? పొంగి పొరలాలి అని జెప్పి తెరలాలనమాట. పైనంతా గూడా కాగి అప్పుడు మనము దీంట్లో బియ్యం అనేది యాడ్ చేసుకోవాల్సుంటుంది. సో, ఇక్కడ వరకు ప్రాసెస్ మనం చేసాం. ఇంక ఇక్కడి నుంచి పిల్లలొచ్చి అటు ఇటు కదిలిస్తున్నారనమాట. ట్రైపాడ్ వచ్చి ఎక్కడ గిన్నెలో పడతదా అని జెప్పి నేనింక తీసేసి ఇంక నేనే షూట్ చేస్తున్నాను. అమ్మ ఇక్కడ బియ్యం ఏస్తుంది చూడండి. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి.
ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బిర్యానీలు చేసేటప్పుడు ఆయిల్‌లో వేయడం కంటే కొంచెం పీసెస్ ఇవన్నీ వేసిన తర్వాత వేయడం బెస్ట్ అండి. ఎందుకంటే కింద అంటుకుపోతా ఉంటదనమాట. బట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగాలి. పొద్దుగూకులు మీరు వేయించే పనైతే మీకు అంటుకోవట్లేదు అనిపిస్తే మీరు ఆయిల్‌లోనే వేసుకోవచ్చు. టేస్ట్ బావుంటది. మెయిన్‌లీ మనము చేసుకునే వంటకి అల్లం వెల్లుల్లి పేస్టే మెయిన్ కదా! సో, అది. ఇక్కడొచ్చేసి ఇది మొత్తం వేసేసి ఇంకా ప్రాసెస్ మీకు తెలిసిందే కదండీ! అది ఉడికేంత వరకు ఉంచుకొని చక్కగా ఉమ్మగిలిన తర్వాత దించేసుకోవడమే. చాలా ఈజీ అండి. నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బావుంటది. సో, ఇదిగోండి చికెన్ కర్రీ. సూపర్, ఇది కూడా బావుంది. ఇదొచ్చేసి సగం ప్రాసెస్ అమ్మ చేసింది. సగం ప్రాసెస్ నేను చేశాను. నేను లాస్ట్‌న గరం మసాలా మిక్సీలో వేసి చేశాను. ఈ గరం మసాలా, గరం మసాలా అంటే గరం మసాలా కాదు. ఒక టైప్ ఆఫ్ మసాలా అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటది. చిన్న చిన్న పీసెస్ అండి. మేము ఎక్కువగా చిన్న చిన్న పీసెసే ఇష్టపడతాము చేసుకొని తినడానికి. కిడ్స్ కూడా మంచిగా తినొచ్చు అని చెప్పి. సో, చూడండి వీడియో. నోరూరుతుందా మీకు? సో, నాకు తెలుసు నోరూరుతది. ఎందుకంటే చికెన్ అందరూ లవర్స్ కదా! సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటది. పిల్లలైతే ఇంకా మామూలుగా కాదు. అమ్మ నాకు పెట్టు, నాకు పెట్టు అని అంటా ఉంటారు. బట్ మేమైతే స్పైసీగానే చేస్తానండి. నేను లాస్ట్‌న మసాలా వేస్తాను కదా! ఆ మసాలా అనేది కొంచెం స్పైసీగా ఉంటదనమాట. ఘాటుగా ఉంటది. బావుంటది టేస్ట్ అయితే. ఈసారి నేను మీతో షేర్ చేస్తానులెండి. ఇది మొత్తం కిలో అండి. Kilo curry. Kilo curry వండేసాం. ఎందుకంటే అందరం ఉన్నాం గదా! నాన్న, నేను, అమ్మ, పిల్లలు. సో, ఇది మనకొక 2 డేస్ వస్తదండి. 1 డేలోనే అయిపోదనమాట. 2 డేస్ వస్తది. చెప్పాను కదా! నాకు బిర్యానీ అనేది కొంచెం వండుకున్న తర్వాత, తర్వాత రోజు కూడా తింటే బావుంటదని జెప్పి. సో, ఫైనల్లీ మన బిర్యానీ చూడండి ఎంత బాగొచ్చిందో, పొలుకు పొలుకుగా. సూపర్ అంటే సూపర్‌గొచ్చిందండి. షూర్‌గా ఒకసారి ట్రై చేయండి మీరైతే. కానీ వెజిటబుల్ పీసెస్ అన్నీ ఉండేలాగా చూసుకోండి. అలా ఉంటే మనకి టేస్ట్ అనేది అద్దిరిపోద్దండి. మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు, నెక్స్ట్ మా వదిన ఒకసారి ఉగాది సార తీసుకొచ్చిందండి. ఉగాది సారి తీసుకొచ్చినప్పుడు మేము గూడా, నేనైతే ఆ రోజు నేనే వంట చేశాననమాట. దాదాపు ఒక 20 పీపుల్‌కి వంట చేశాను నేనే. ఏం లేదండి, రెండే రెండనమాట. ఈ బిర్యానీ చేశాను, చికెన్ కర్రీ చేశాను. 20 పీపుల్‌కి బాగా మంచిగా సరిపోయిందండి. టేస్ట్ అయితే సూపరుంది. అందరూ గూడా తృప్తిగా తినేసెళ్ళారు. ఎందుకంటే మనకి నాన్ వెజ్ ఉంటే తక్కువ రెసిపీస్‌తో అయిపోతుందండి. ఆ రోజైతే చేసింది రెండే. తర్వాత ఒకటి సాంబార్ గూడా చేసిందమ్మ. ఆ తర్వాత వైట్ రైస్. సో, ఇదన్నమాట. సూపర్ అంటే సూపర్ అండి. అసలకి భలే హ్యాపీగా తినేసారు వచ్చిన వాళ్ళు గూడా. మంచిగా ఉందని జెప్పారు. ఇంక ప్రశాంతంగా వెళ్ళారు. సో, అలా మనం వచ్చిన వాళ్ళకి స్టమక్ ఫుల్‌గా పెడితే బావుంటది కదండీ టేస్ట్ కూడా. మనం ముందే ప్రిపరేషన్ జేసేసుకుంటే ఇవన్నీ గూడా అసలకి తర్వాత హ్యాపీగా వాళ్ళతో కూర్చొని మాట్లాడుకోవచ్చండి రిలేటివ్స్‌తో. ఎప్పుడన్నా ఒకసారి కదా కలిసేది. మన ఇంట్లో ఫంక్షన్స్ కూడా ఎప్పుడన్నా ఒకసారి కదా! ప్రతిసారి ఏముండవు గదా! ప్రతిసారి ఉన్నా గానీ కష్టమే గదా! సో, ఇంకిక్కడ పిల్లలకి పెడుతున్నానండి నేను. పిల్లలకి వేస్తున్నాను.
వీళ్ళకేంటంటే గుజ్జు వెయ్యననమాట. జస్ట్ నేను నార్మల్‌గా ఎటు రైస్‌లో మనకి మంటుండదు గదా! గుజ్జు లేకుండా ముక్కలు ముక్కలుగా వేసేసి పెట్టేస్తాననమాట పిల్లలకి. వీళ్ళేంటంటే చిన్నది తిన్నా గాని మంట, మంట, మంట అంటా ఉంటారనమాట. సో, అందుకే అలా జేస్తాను. సో, ఏంటంటే అండి, మొన్న ఒకరోజు ఈ ఫోటో తీసుకున్నాను. ఇక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత తీసుకున్నా అనమాట. ఎందుకో ఆ రోజు బాగా మంచిగా అనిపిచ్చింది. నా బుగ్గ చుక్క ఏంటి అని అడిగారు చాలామంది. అది నాకక్కడ పింపులొచ్చిందండి. పింపుల్ రావడం వల్ల అది పిల్లలేదో టచ్ చేశారు. బ్లడ్ గూడా వచ్చేసింది దాంట్లో నుంచి. సో, ఇంక దాన్ని కదిలిచ్చడం ఎందుకులే అని చెప్పి అప్పుడే హెడ్ బాత్ చేసున్నా, ఆ పిక్ తీసుకున్నాను. సో, పాపం ఆ చనిపోయిన ఆ స్వేచ్ఛ గురించి కొంచెం బ్యాడ్‌గా చెప్పుకుంటున్నారండి. బట్ ఆవిడ ఈ లోకంలో లేదు. మనము బ్యాడ్‌గా చెప్పుకోకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఏం జరిగిందో ఏంటో తెలీదండి. 2 విధాలుగా చెప్తున్నారు. వాళ్ళ ఫాదర్ ఏదో అనడం వల్ల చనిపోయింది అని చెప్పి, నెక్స్ట్ ఇతని వల్ల చనిపోయిందని చెప్పి ఆ పాప చెప్తుంది. సో, ఎవరిది మనం నమ్మలేమండి. ఫైనల్ అనేది ఆ దేవుడికే తెలియాలి. బట్ లేడీస్ మీరు కేర్‌ఫుల్‌గా ఉండండి. మెంటల్‌గా స్టేబుల్‌గా ఉండండి. అసలకి మీకేమన్నా మెంటల్ కండిషన్ అనేది చాలామంది డిప్రెషన్ చిన్న చిన్న దానికి డిప్రెషన్‌కెళ్తా ఉంటారు. చిన్న చిన్న దానికే ఫీల్ అయిపోతా ఉంటారు. చిన్న చిన్న దానికే చావుల వరకు వెళ్ళాలని అనుకుంటా ఉంటారండి. చిన్న చిన్న దానికే స్లీపింగ్ పిల్స్ వేసుకోవాలనుకుంటా ఉంటారు. సో, దయచేసి అలా ఎవ్వరు చేయకండండి. మనకి మనిషి జన్మ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే మనిషి జన్మ వస్తది. మనం ఎన్ని విధాలుగా ఎంజాయ్ చేస్తా ఉంటామండి లైఫ్‌ని. ఎన్ని విధాలుగా గోల్స్ పెట్టుకుంటాం. ఎన్ని విధాలుగా కష్టపడతాం. మెయిన్ మన సంగతి పక్కన పెడితే మనకి సంబంధించి మన పిల్లలు మనల్ని నమ్ముకొని ఉన్నారండి. పేరెంట్స్ కంటే పిల్లల్ని ఎవ్వరు చూసుకోరు. సో, దయచేసి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మెంటల్‌గా స్టేబుల్‌గా ఉండండి. ఏమన్నా మీరు గనక కాసేపు ఏదైనా డిసప్పాయింట్ అయ్యారనుకోండి, హ్యాపీగా ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినండి. హ్యాపీగా సాంగ్స్ పెట్టుకోండి. నిద్రపోండి. బయట సినిమాకెళ్ళండి, షికారు చేయండి, షాపింగ్‌కెళ్ళండి, మంచిగా రెడీ అవ్వండి, స్నానం చేయండి వేడి నీళ్ళతో రెండు 2 బకెట్లు నీళ్ళు పోసుకోండి. సో, ఇవన్నీ చేస్తే మీరు బానే ఉంటారండి.
మిమ్మల్ని ఎప్పుడైతే మీరు కంపేర్ చేసుకుంటారో అప్పుడు మీరు డిసప్పాయింట్ అవుతారు.
దయచేసి పక్క వాళ్ళతో మీరు మిమ్మల్ని మీరు కంపేర్ ఖచ్చితంగా. అలానే పక్క వాళ్ళ పిల్లలతో మీ పిల్లల్ని కూడా కంపేర్ చేయకండి. మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోకండి. మీ వర్క్‌లో మీరు మునిగిపోండి. దయచేసి ఖాళీగా ఉండకండి. ఖాళీగా ఉంటే పిచ్చి పిచ్చి అలవాట్లు, పిచ్చి పిచ్చి అన్నీ వస్తా ఉంటాయి. ముందు ప్రాక్టికల్‌గా ఉండండి లైఫ్‌లో. వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు, ఫీల్ అవుతారని అనుకోకండి. మనకి ఒకటి పోతే ఇంకొకటొస్తదండి. ఒకటి పోతే దేవుడు ఇంకొకటిస్తాడు. ఇంకోటంటారు గదా! మసిగుడ్డ పోతే మాణిక్యం వస్తది అని చెప్పి ఒక సామెత ఉన్నది. అమ్మెప్పుడు అంటా ఉంటది ఒక సామెత. సో, దయచేసి మీకు మసిగుడ్డ పోతే మాణిక్యం వస్తదండి. సో, దయచేసి అంతకంటే మంచి లైఫ్ మీకొస్తదేమో. ఒక లైఫ్ పోయిందనుకోండి, ఇంకొక బెటర్ లైఫ్ మీకొస్తదేమో అండి. ఎవరికి తెలుసు చెప్పండి?
చాలా చాలా మందికి మంచి లైఫ్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారండి దేవుడు. అసలు పిచ్చి పిచ్చిగా ఉన్న వాళ్ళ లైఫ్‌లే మంచిగా సెట్ అయినవి ఉన్నాయి. మీ లైఫ్ ఎందుకు సెట్ కాదు చెప్పండి? కష్టాలనేవి మీకెప్పుడు ఉండవండి. పోతాయి. కొంచెం ఆగిన తర్వాత పోతాయి. దయచేసి అంతా మీరు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిచ్చి పిచ్చిగా ఆలోచించకుండా, పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకుండా హ్యాపీగా ఉండండండి లైఫ్‌లో. ఏం తక్కువండి చెప్పండి? మీరు చూసారా రోడ్డు మీదకి వెళ్తే బెగ్గర్స్ వాళ్ళ పరిస్థితి చూడండి ఒకసారి. కాళ్ళు సరిగ్గా లేని వాళ్ళ పరిస్థితి చూడండి. అంగవైకల్యాలు ఉన్న వాళ్ళ పరిస్థితి, కళ్ళు లేని వాళ్ళ పరిస్థితి. వాళ్ళందరూ హ్యాపీగానే ఉంటున్నారు కదండీ లేకపోయినా గానీ. సో, మీకు ఇంకా మంచి కాళ్ళు, చేతులు, కళ్ళు అన్నీ మంచిగా ఇచ్చిన వాళ్ళు దేవుడు ఇంకేమి ఇస్తాడండి చెప్పండి? మీకు మీరే సంపాదించుకోవాలి. మీకు మీరే పోరాడాలి. మీకు ఇంకా దేవుడు హెల్ప్ చేస్తాడు ముందుకు వెళ్ళడానికి. సో, దయచేసి హ్యాపీగా ఉండండి లైఫ్‌లో. ఉన్నంతలోనే హ్యాపీగా ఉండండి. లేని దానికోసం తాపత్రయ పడకండి. సో, వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో, చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి. Bye friends.